హాయ్ హలో అండి. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో కామనర్సు అగ్ని పరీక్ష ద్వారా వచ్చిన కామనర్స్ అయితే చేస్తున్న రచ్చ ఇంత అంత కాదండి. రచ్చ చేస్తే పర్వాలేదు కానీ మనసుకు ఇరిటేట్ చేపించేస్తూ ఉండారు. ప్లస్ ఒక వాళ్ళ యాటిట్యూడ్ చూపించే ట్రై చేస్తూ ఉండారు. అవంతా చూస్తూ ఉంటే మనసులో చాలా బాధేస్తూ ఉంటుందండి. వాళ్ళని బాగా అడిగేయాలనిపిస్తుంది కానీ మనం అడగలేపమండి. ఎందుకురా అంటే వాళ్ళు మనం మీట్ అయ్యే కూడా కాదు కాబట్టి మనం అడగలేపము. అలాంటి ఒక షో బిగ్ బాస్ బజ్ వచ్చిందండి. బిగ్ బాస్ బజ్లో శివాజీ గారు రాగానే నేను ఎలిమినేట్ అయినటువంటి అందరి కంటెస్టెంట్లోకెల్లా మొదటిసారి అనుకున్నది ఏంట్రా అంటే, first of all Bigg Boss season నైన్లో బజ్లో శివాజీ గారు చక్కగా అడగాలి ఎవరిని, కామనర్స్ని. ఖచ్చితంగా వాళ్ళని మాత్రం ఖచ్చితంగా సూపర్బ్గా అడగాలనుకున్నాను. అలాంటి పరిస్థితి ప్రియా ఎలిమినేట్ అయిన తర్వాత వచ్చిందండి. ప్రియా వాళ్ళు ఎంత అసభ్యంగా నాగార్జున సార్ ముందర కాలు మీద కాలు వేసుకుని వాళ్ళు ఒక ఇరిటేట్ చేసి అయ్యే మాదిరి జనాలకి ప్రవర్తించారు. ఆ వీడియో కూడా నేను వాళ్ళని తిట్టుకొని ఇంతకు ముందే వేశాను కూడా ఆ వీడియో. అది చూసి కూడా నాకు చాలా బాధేసింది. వీళ్ళనే డైరెక్ట్గా అడగాలి, ఎవరైనా ఒక వ్యక్తి చాలా దారుణంగా అడగాలి అనుకున్నాను. అలాగే శివాజీ గారు అయితే మాత్రం సూపర్బ్గా నీళ్ళు తాగిపించేశారండి ప్రియా గారికి మాత్రము. అలాంటి ప్రియా గారికి ఎలాగైతే నీళ్లు తాగిపించాడో అలాగే మిగతా కంటెస్టెంట్లు అందరూ కూడా ఎలిమినేట్ అయ్యి వచ్చిన వచ్చే కంటెస్టెంట్లు అందరికీ కూడా బాగా బుద్ధి చెప్పాలన్నది నా ఒక కోరిక. ముఖ్యంగా ఎప్పుడు చూసినా యాటిట్యూడ్ చూపిస్తూ ఉండే అతను హరీష్. ఈ హరీష్కి మాత్రము బిగ్ బాస్ బజ్లోకి వస్తే సూపర్బ్గా అడగాలండి. హరీష్ ఎలిమినేట్ అవ్వడం అంటూ ఖాయం దగ్గరలోనే, ఎందుకంటే ఓటింగ్ పర్సెంటేజ్ కూడా చాలా తక్కువ ఉంది అతనికి. ఆ తక్కువ పర్సెంటేజ్ ఉన్న అతను ఎలిమినేట్ అవ్వడం ఖాయము. దయచేసి ఎవరైనా కానీ ఓటు వేసేటప్పుడు వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ బిహేవియరు, పెద్దవాళ్ళ ముందర వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనేది చూసి తర్వాత ఓటు వేయండి. హరీష్ని కూడా శివాజీ గారు సూపర్గా బాగా తిట్టాలని, తను నోరు ముయ్యాలని శివాజీ గారి ముందు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ బిగ్ బాస్ గురించి ఏమైనా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.